అందరికీ నమస్కారం. నేను మీ doctor అల్లూరి. నేను ఈరోజు చాలామంది చాలా రకాలుగా నీరసంగా కనపడుతున్నారు. అది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాళ్ళ శక్తిని వాళ్ళు నిలబెట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి అనేక రకమైన ఆహార పదార్థాలని అలాగే పానీయాలని తీసుకుంటున్నారు. కానీ మీ శరీరం లోపలికి వెళ్ళిన తర్వాత అయ్యి లోపల రిసీవింగ్ అన్నది ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ రిసీవింగ్ సిస్టమ్ని మీరు ఎంతవరకు కరప్షన్ చేసుకున్నారు అన్న దాని గురించి మీకు తెలుసుకోవాలి. చాలామంది చాలా రకాల మంచి ఆహారాల పదార్థాలని తీసుకుంటారు. అంటే కొన్ని రకాల కూరగాయలని, కొన్ని రకాల పళ్ళల్ని తీసుకున్నా కానీ వాళ్ళకి శక్తి సరిపోదు. వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళ శరీరం తయారవ్వదు. అలాంటప్పుడు మీరు దానికి సిస్టమ్ని ఎలా బాగు చేసుకోవాలో నేను నేర్పిస్తాను. అప్పుడు మీరు ఏది తీసుకున్నా మీ బాడీ రిసీవింగ్ చేసుకుంటుంది. దాంతో పూర్తి ఆరోగ్యానికి మీకు నయం అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కానీ మీరు జస్ట్ నన్ను ఒకసారి కాంటాక్ట్ అవుతే నేను మీకు అవన్నీ తెలియజేస్తాను. కాంటాక్ట్ అయిన తర్వాత మీరు తెలుసుకున్న తర్వాత మీరు జస్ట్ 21 డేస్ నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. పూర్తిగా నయమయ్యి మళ్ళీ మీరు ఆరోగ్యం ఉండగా మళ్ళీ మీరే నాకు ఫోన్ చేసి చెప్తారు. అంత గ్యారంటీగా నేను మీకు చెప్తున్నాను. జస్ట్ ఎవరైతే నేను చెప్పినట్టుగా వీక్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ అది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. Thank you so much.